దక్షిణపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడ చిరంజీవి, రమ్య అనే దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళ ఇద్దరికీ వివాహమయ్యి చాలా సంవత్సరాలవుతుంది. కానీ వాళ్ళకి పిల్లలు కలగలేదు. అయితే ఒకరోజు రమ్య చాలా బాధపడుతూ తన భర్తతో ఇలా అంటుంది.
ఏవండి, మనకు పెళ్ళయి 5 సంవత్సరాలు అయిపోతుంది. ఇంతవరకు పిల్లలు కలగలేదు. నా మాట విని మీరు వేరే పెళ్ళేవైనా చేసుకోండి.
చూడు రమ్య, నాకు ఈ జన్మకి నువ్వే భార్యవి. మనకు పిల్లలు లేకపోతే ఏం? నాకు నువ్వు, నీకు నేను ఉన్నాను కదా, అది చాలు. ఆ భగవంతుడికి మనపై ఎప్పుడు జాలి కలిగితే అప్పుడే పిల్లల్ని ఇస్తాడు. అంతవరకు ఎదురు చూద్దాం. ఇంక నువ్వేం మాట్లాడకు.
ఇప్పటికే చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాం కదండి. ఇంక నాకు పిల్లలు పుట్టే యోగ్యతే లేదు. అందరూ బయటకు వెళ్తే నన్ను గొడ్రాలు అని అంటున్నారు. వాళ్ళని సూటిపోటి మాటలు నా గుండెకి గాయమవుతున్నాయి. వాళ్ళ మాటలు వినడం కంటే చచ్చిపోవడం మేలనిపిస్తుందండి.
రమ్య, దయచేసి అలా మాట్లాడకు. నువ్వు అలా మాట్లాడితే నీకంటే ముందు నేనే చనిపోతాను. అందుకు రమ్య చాలా పెద్దగా ఏడుస్తుంది.
వద్దండి, తప్పైపోయింది. ఇంకెప్పుడు అలా మాట్లాడను
అంటూనే ఒక్కసారిగా స్పృహ తప్పి కింద పడిపోతుంది. చిరంజీవి చాలా కంగారుగా, రమ్య, రమ్య, ఏమైంది, రమ్యలే అంటూ ఆమెను మంచంపైన పడుకోబెట్టి డాక్టర్ దగ్గరకు వెళ్తాడు. అక్కడ జరిగిన విషయం చెప్పి ఆ డాక్టర్ని ఇంటికి తీసుకుని వస్తాడు. డాక్టర్ ఆమెను పరీక్షించి, భయపడాల్సిందేమీ లేదు, శుభవార్త, మీరు తండ్రి కాబోతున్నారు. ఆ మాట విన్న చిరంజీవి చాలా సంతోషంగా ఉంటాడు. నిజంగానే డాక్టర్, చాలా చల్లని తీపి కబురు చెప్పారు. చాలు డాక్టర్, చాలు, ఆ భగవంతునికి మా పైన ఇప్పుడు దయ కలిగింది అంటూ ఆనందంలో మునిగిపోతాడు. ఇక ఆ తరువాత ఆ డాక్టర్, సరే, మీరు ఆమెను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. తప్పకుండా డాక్టర్. ఇక డాక్టర్ సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత రమ్య స్పృహ నుంచి మేల్కొంటుంది. అప్పుడు అతను ఆమెతో చాలా సంబరపడుతూ ఇలా చెప్తాడు. రమ్య, ఇప్పుడు మనం తల్లిదండ్రులం కాబోతున్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది.
నిజంగానా అండి? నాకు చాలా సంతోషంగా ఉంది. అంతా ఆ భగవంతుని కృప.
అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఇక వాళ్ళిద్దరూ కూడా పుట్టబోయే బిడ్డ గురించి ఎంతో ఆతురతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ బిడ్డ గురించే ఆలోచిస్తూ ఉంటారు. అలా ఒకరోజు ఇద్దరూ ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏవండి, మనకు పుట్టబోయే బిడ్డ అమ్మాయి అయితే ఏం పేరు పెడదాం, అబ్బాయి అయితే ఏం పేరు పెడదాం?
రమ్య, అమ్మాయి అయితే మాధవి అని, అబ్బాయి అయితే వరుణ్ అని పెడదాం, ఏమంటావు?
చాలా బాగున్నాయండి పేర్లు. అయితే నేను అమ్మాయిని డాక్టర్ని చేయిస్తాను, అబ్బాయినైతే కలెక్టర్ చేయిస్తాను.
అందుకు చిరంజీవి కూడా సరే అని అంటాడు.
అలా ఆ ఇద్దరూ ఆ బిడ్డ గురించి ఎన్నో ఊహించుకుంటూ ఉంటారు. అలా చాలా సమయం వరకు మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ఇక తర్వాత చిరంజీవి ఇలా అంటాడు, రమ్య ఇంక నిద్రపో, చాలా సమయమైంది అని అనగానే అందుకు రమ్య సరే అని అంటుంది. ఇక ఆ ఇద్దరూ అలా నిద్రలోకి జారుకుంటారు. ఇంతలో ఆ ఇంటి తలుపు కొడుతూ
అమ్మా, ఎవరైనా తలుపు తీయండి, దయచేసి ఎవరైనా తలుపు తీయండి అమ్మా, నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్ళు ఇవ్వండి అమ్మా
అని అంటూ తలుపు కొడుతూ ఉంటారు. ఇంతలో రమ్యకి మెలకు వస్తుంది.
ఈ సమయంలో ఎవరు దాహం అంటున్నారు
అని వెళ్ళి రమ్య తలుపు తీస్తుంది. ఎదురుగా ఒక గర్భవతి మహిళ నిలబడి ఉంటుంది. ఆమె రమ్యను చూసి ఇలా అంటుంది,
అమ్మా, దాహం అవుతుంది, ముందు నాకు కొంచెం నీళ్ళు ఇవ్వండి అమ్మా.
అందుకు రమ్య నీళ్లు తీసుకువచ్చి ఆమెకిస్తుంది. వాటిని ఆమె తాగిన తర్వాత,
ఎవరమ్మా నువ్వు? ఈ సమయంలో ఎక్కడి నుంచి వస్తున్నావు? నా పేరు కవిత అమ్మా. నేను చాలా దూరం నుంచి వస్తున్నాను. ఎందుకంటే నా కడుపులో ఉన్న బిడ్డ ఉన్నట్టుండి మాయమైపోయాడు. వాడిని వెతుక్కుంటూ నేను ఇక్కడి వరకు వచ్చాను. తీరా ఇక్కడికి వస్తే నా బిడ్డ నీ కడుపులో ఉన్నాడని తెలిసింది. అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను.
అందుకు రమ్య చాలా కంగారు పడిపోతుంది.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నీ బిడ్డ నా కడుపులో ఉండడం ఏంటి? నీ కడుపులో బిడ్డ పెరుగుతున్నాడు కదా
అని రమ్య అనగానే ఆమె పెద్దగా నవ్వుతుంది.
<laughs> ఏది నాకు కనబడడం లేదే
అని అనగానే ఆమెకు గర్భం మాయమైపోతుంది. ఇక దాన్ని చూసిన రమ్య చాలా ఆశ్చర్యపోతుంది.
ఏంటిది? ఉన్నట్టుండి నీ గర్భం ఎలా మాయమైపోయింది? ఎవరు నువ్వు
అని అంటుంది. ఇక వెంటనే ఆమె ఒక దెయ్యంగా మారిపోతుంది.
<laughs> నేను ఒక దెయ్యాన్ని, నీ బిడ్డను తీసుకువెళ్ళడానికి వచ్చిన దెయ్యాన్ని. నాకు నీ బిడ్డ కావాలి
అంటూ తన మాయాశక్తితో బలవంతంగా ఆ కడుపులో ఉన్న బిడ్డని బయటకు తీస్తోంది. రమ్య వెంటనే కింద పడిపోతుంది.
నా బిడ్డ, నా బిడ్డ, ఏమండి ఒకసారి బయటకు రండి, దెయ్యం మన బిడ్డను తీసుకెళ్ళిపోతుందండి, రండి తొందరగా
అంటూ రమ్య పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో అతని భర్త నిద్ర నుంచి లేచి నిద్రిస్తున్న రమ్యతో ఇలా అంటాడు, రమ్య ఏమైంది? రమ్య, రమ్య ఏమైంది అంటూ రమ్యని నిద్రలోంచి లేపుతాడు. ఇక వెంటనే రమ్య నిద్రలేస్తోంది.
ఏమండి, నా బిడ్డ, నా బిడ్డ
అంటూ గర్భాన్ని తడుముకుంటుంది. అప్పుడు రమ్య తన మనసులో ఇలా అనుకుంటుంది,
భగవంతుడా, ఇదంతా ఒక కల, నేను భయపడిపోయాను
అంటూ ఏడుస్తూ తన భర్తతో జరిగిన విషయమంతా చెప్తుంది. ఏడవకు రమ్య, ఏదో పీడకలనుకుంటా వదిలేయ్, దేవుడెప్పుడూ మన పక్కనే ఉంటాడు, మనకేమీ కాదు అని రమ్యకు ధైర్యం చెప్పి ఆమెను పడుకోబెడతాడు. అలా ఆ ఇద్దరూ విశ్రాంతి తీసుకుంటారు.
ఇక ఆ రోజు రాత్రి గడిచిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయం చిరంజీవి రమ్యతో ఇలా అంటాడు. రమ్య, రమ్య, నేను పొలం వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను ఒక గంటలో వచ్చేస్తాను, జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళిరండి.
అతను సరే అని చెప్పి తన పొలానికి వెళ్తాడు. అక్కడ పొలం పనులు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంటి దగ్గర రమ్య చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ ఇంటి తలుపు ఎవరో కొడుతూ ఉంటారు.
వస్తున్నాను
అంటూ రమ్య వెళ్ళి తలుపు తీస్తుంది. ఎదురుగా ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయిని చూసిన రమ్య చాలా ఆశ్చర్యపోతుంది.
ఈ అమ్మాయిని ఎక్కడో చూశాను. గుర్తొచ్చింది, రాత్రి కలలో కనబడింది ఈమె. ఈమె దెయ్యం నా బిడ్డను దొంగిలించడానికి వచ్చింది
అని కంగారుగా లోపలికి పరిగెడుతోంది. అందుకు ఆ వచ్చిన ఆమె ఇలా అంటుంది.
అయ్యో రమ్య, ఏమైంది? ఎందుకు నన్ను చూసి భయపడుతున్నావు? ఆగు.
వద్దు వద్దు, నన్నేం చెయ్యొద్దు, నా బిడ్డను దొంగిలించొద్దు, దయచేసి నన్ను వదిలేయ్.
అయ్యో రమ్య, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఒకసారి నేను చెప్పేది విను.
అందుకు ఆమె ఒక్క నిమిషం ఆగుతుంది.
ఎవరు నువ్వు? దెయ్యానివే కదా?
అయ్యో రమ్య, నేను నీ స్నేహితురాలు అనురాధని.
అనురాధ? నా అనురాధ? నా అనురాధ ఇలా ఉండదు. నువ్వు నన్ను మోసం చేయడానికి వచ్చావు. నువ్వు అనురాధవి కావు.
నిజంగా నేను అనురాధనే. ఒకసారి నేను చెప్పేది విను. 6 నెలల క్రితం నేను నా స్నేహితురాలు కలిసి ఒక కారులో వెళ్తున్నాం. ఇంతలో అనుకోకుండా మరొక కారు వచ్చి మమ్మల్ని ఢీకొంది. అప్పుడు నా మొహమంతా ఇలా గాయాల పాలైంది. నా స్నేహితురాలు అక్కడికక్కడే చనిపోయింది. డాక్టర్లు నా ఫేస్కి సర్జరీ కూడా చేశారు. అది కూడా నా స్నేహితురాలి ముఖంతో. అప్పుడే నేను ఆమెలాగా ఉన్నాను. నేను నిజంగా నీ స్నేహితురాలనే
అంటూ వాళ్ళిద్దరి మధ్య జరిగిన కొన్ని సన్నివేశాల గురించి కూడా చెబుతోంది. ఇక అదంతా వింటున్న ఆమె చాలా ఆశ్చర్యంగా ఆమెపై చూస్తూ ఉంటుంది.
నువ్వు చెప్పింది నిజమా? నాకు అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. కానీ నువ్వు మనిద్దరి మధ్య జరిగిన అన్ని సన్నివేశాలు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది.
అయ్యో రమ్య, నన్ను నమ్ము. అసలు ఇలా ఎందుకు భయపడుతున్నావు?
ఇక అప్పుడు రమ్య తనకు వచ్చిన కల గురించి చెబుతోంది. ఇక దాన్ని అంతా విన్న అనురాధ ఆశ్చర్యపోతుంది.
అవునా రమ్య, నువ్వు చెప్పేది నాకే ఆశ్చర్యంగా ఉంది. పోనీలే, ఏదేమైనా ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు. నేను ఊరికే నిన్ను చూసి పోదామని వచ్చాను. అంతా బాగానే ఉంది కదా? నీ భర్త బాగానే చూసుకుంటున్నాడా?
నిజమే, నా భర్త చాలా బాగా చూసుకుంటున్నాడు. అందుకే నేను ఇంత సంతోషంగా ఉన్నాను.
సరే రమ్య, ఇంక నేను వెళ్ళొస్తాను.
అయ్యో అనురాధ, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు? రాక రాక నా దగ్గరకు వచ్చావు. దయచేసి ఒకరోజు మా ఇంట్లోనే ఉండు. నా భర్తని కూడా చూసినట్టుంటుంది. ఆయన వచ్చే సమయం కూడా అవుతుంది.
సరే రమ్య, తప్పకుండా ఉంటాను
అని అంటుంది. అలా ఇద్దరూ కలిసి చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇక రమ్య, అనురాధ ఇద్దరూ భోజనం చేసిన తర్వాత అతని భర్త అక్కడికి వస్తాడు. అప్పుడు రమ్య జరిగిన విషయమంతా చెబుతోంది. ఇక అప్పుడు అతను ఇలా అంటాడు, మంచిది, మీ భోజనం అయింది కదా, మీ ఇద్దరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, నేను తినేస్తాను. ఎందుకంటే అంతకుముందు నా భార్య ఒట్టి మనిషి కాబట్టి నా కోసం ఎదురు చూస్తూ నేను వచ్చిన తర్వాత తినేది. ఇప్పుడు నేను త్వరగా తినమని చెప్తున్నాను. ఆమెకి చాలా విశ్రాంతి అవసరం. అందుకే మీరిద్దరూ వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని చెప్తాడు. ఇక సరే అని చెప్పి వాళ్ళిద్దరూ వెళ్ళి విశ్రాంతి తీసుకుంటారు. ఇక చిరంజీవి కూడా విశ్రాంతి తీసుకుంటాడు. ఆ రోజు అలా వాళ్ళు విశ్రాంతి తీసుకొని నిద్ర నుంచి లేచిన తర్వాత మాట్లాడుకొని మళ్లీ భోజనం చేసి మళ్లీ విశ్రాంతి తీసుకుంటారు. ఇక అదే రోజు రాత్రి సమయంలో అనురాధ నిద్ర నుంచి లేస్తోంది.
<laughs> పిచ్చిది, ఏం చెప్పినా నమ్మేలాగానే ఉంది
అంటూ అనురాధ దెయ్యంగా మారుతుంది.
ఈ బిడ్డ నాకు కావాలి, ఈ బిడ్డ నాకు సొంతం, ఈ బిడ్డ నాకు మాత్రమే కావాలి
అని అనుకొని ఆ బిడ్డను తన మాయాశక్తితో తీసుకుని అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం చిరంజీవి నిద్ర నుంచి రమ్య గదిలోకి వెళ్తాడు. అక్కడ తన స్నేహితురాలు ఉండదు, రమ్య గర్భం కూడా ఉండదు. ఇక చిరంజీవి వెంటనే చాలా కంగారు పడతాడు. రమ్య, రమ్య లే, నీ స్నేహితురాలేది, నీ గర్భం ఏమైంది అంటూ రమ్యని నిద్రలేపుతాడు. కాని రమ్య అప్పటికే మరణించి ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న అతను భోరున ఏడుస్తూ ఉంటాడు. అయ్యో రమ్య, ఎంత పని జరిగిపోయింది! అసలు ఆ దెయ్యం ఎవరు? నిన్ను చంపి ఆ బిడ్డను తీసుకువెళ్ళడానికి అసలు మనం ఏం అన్యాయం చేశాం రమ్య? అయ్యో భగవంతుడా, ఎందుకు ఇలా చేశావు? కనీసం నా భార్య అయినా బ్రతికుంటే నేను ఆమెతో సుఖంగా జీవించేవాణ్ణి. ఆమె లేని జీవితం నాకెందుకు భగవంతుడా అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ గోడకి తన తలను బాదుకుంటూ ఉంటాడు. నేను చనిపోవాలి, నేను నా భార్య దగ్గరికి వెళ్ళిపోవాలి అంటూ పెద్ద పెద్దగా కేకులు వేస్తూ ఉంటాడు. ఇంతలో అతని భార్య ఇలా అంటుంది,
ఏమండి, ఏమైందండి? ఎందుకు అలా అరుస్తున్నారు
అంటూ అతన్ని నిద్ర నుంచి లేపుతుంది. అతను నిద్ర నుంచి లేచి అటూ ఇటూ చూస్తూ ఉంటాడు. అప్పుడు రమ్య చిరంజీవితో ఇలా అంటుంది,
ఏమైందండి మీకు?
రమ్య, నీకేం కాలేదుగా? మన బిడ్డ ఎక్కడుంది?
ఏం బిడ్డ, ఏం మాట్లాడుతున్నారండి మీరు? నాకేం అర్థం కావట్లేదు. మన అబ్బాయి రాహుల్ ఇక్కడే ఉన్నాడు కదా, మీరేమైనా కలగన్నారా?
అందుకు అతను ఒక్క నిమిషం ఆలోచిస్తాడు. రమ్య, నేను నిజంగానే ఒక కలగన్నాను. అది ఎలా ఉందంటే అంతా నా కళ్ళ ముందే జరుగుతున్నట్టుగా అనిపించింది.
అంటూ చిరంజీవికి వచ్చిన కల గురించి రమ్యకు వివరిస్తాడు. ఇక అదంతా విన్న రమ్య చిరంజీవితో ఇలా అంటుంది.
కళ ఒక కథలాగా చాలా బాగుందండి. ఎవరికైనా సినిమా వాళ్ళకివ్వండి, ఒక సినిమా తీసుకుంటారేమో.
అని రమ్య అంటుంది. అందుకతను, నిజంగానే బావుంది కదా, కానీ నిజ జీవితంలో ఇలా ఉంటే అమ్మో ఇంకేమైనా ఉందా? సరే సరే, నేను అనవసరంగా నిద్రపాటు చేశాను, పడుకో అని చెప్పి మళ్ళీ ముగ్గురు నిద్రలోకి జారుకుంటారు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక ఇలాంటి ఇంట్రెస్టింగ్ stories కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.